మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: ఉచిత మెగా వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని NHRPF జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కావలి ఈశ్వర్ పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో స్థానిక దశభుజ వినాయక ఆలయం ముందు ఉచిత మెగా వైద్య శిబిరానికి సంబంధించిన పాంప్లెట్లను వారు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కావలి ఈశ్వర్ మరియు రాయదుర్గం తాలూకా వర్కింగ్ ప్రెసిడెంట్ మామిదూరు సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ నెల పదహైదవ తేదీన అనగా ఆదివారం రోజు గర్ల్స్ హై స్కూల్ నందు మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేయడం జరిగింది. కావున పట్టణ ప్రజలు మరియు నియోజకవర్గ ప్రజలు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునివ్వడం జరిగింది. ఉచిత కంటి, గుండె ఆపరేషన్లు మరియు కిడ్నీ సంబంధించిన పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేయడం జరిగింది. దాదాపు రెండు వేలు విలువ చేసే గుండె పరీక్షలకు సంబంధించి ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నట్టు వారు తెలియజేయడం జరిగింది. శాంతిరామ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేయడం జరిగింది. NHRPF ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు వారు తెలియజేయడం జరిగింది. రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్టు వారు తెలియజేయడం జరిగింది. NHRPF CEO తూము రామచంద్రనాయుడు, రాష్ట్ర అధ్యక్షులు బిఎస్ కృష్ణారెడ్డి ఆదేశాలతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు వారు మీడియాతో తెలియజేశారు.
ప్రెసిడెంట్ ఉచిత మెగా వైద్య శిబిరం గర్ల్స్ హై స్కూల్ నందు సెప్టెంబర్ పదహైదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహిస్తున్నాము. ఇందులో ప్రధానంగా ప్రతి ఒక్కరికి కంటి చూపే లక్ష్యంగా మేము చేస్తున్న ఈ చిరు ప్రయత్నానికి మీ సహకారం అందిస్తా అందిస్తా అందిస్తారని కోరుకుంటున్నాం. మన మనం పెట్టిన ప్రోగ్రాంకి శాంతిరామ్ కంటి హాస్పిటల్ నంద్యాల వారు వస్తున్నారు. గుండె ఆపరేషన్కి సంబంధించిన వాళ్ళు అనంతపూర్ డాక్టర్లు వస్తున్నారు. అందరూ తప్పనిసరిగా ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని రావాలని కోరుతున్నాం.
తాలూకా ప్రజలందరికీ నమస్కారం. నా పేరు Eshwar, district working president N H R P F, జాతీయ మానవ హక్కుల పరిషత్ పరిరక్షణ తరపున ఆ, సెప్టెంబర్ పదహైదున ఉచిత గుండె, ఉచిత కంటి పరీక్ష, ఉచిత కిడ్నీ పరీక్షలు నిర్వహించబడును. ఆ సెప్టెంబర్ పదహైదు తేదీ ఉదయం ఎనిమిది ఎయిట్ థర్టీ నుండి రెండు గంటల మధ్యలో ఎవరైనా వచ్చి వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు ఆధార్ కార్డుతో పాటు గెస్ట్ల దగ్గరకు వస్తే వారికి ఉచిత కంటి ఆ, ఏర్పాటు చేయడం అనేది. తర్వాత వాళ్ళు ఎవరైనా కంటి ఆపరేషన్ చేసుకుని తెలిసిన వారు వాళ్ళు ఆపరేషన్ తర్వాత మళ్ళీ తిరిగి రాయదుర్గం చేసే బాధ్యత కూడా NHRPF తరఫున మేము ముందుంటాము. మీకు అన్ని సహాయ సహాయాలు అందిస్తామని చెప్పి కోరుకుంటున్నాం. గతంలో కూడా ఎన్నో సేవాకార్యాలు చేశాము. ముందు ముందు కూడా ఇంకా సేవాకార్యాలు చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా NHRPF తరఫున ఉన్నాం.